ఈరోజు మాది వరి నాటు మామ, అద్భుతంగా ఉంటుంది. ఈరోజు వరి నాటు పాటలు ఉంటాయి, తర్వాత ఇట్లా గొర్రు దోలుడు ఉంటుంది, కొద్దిసేపు కొద్దిసేపు ట్రాక్టర్ దోలుడు కూడా గిట్లే ఉంటుంది మామ. అప్పుడప్పుడు నాట్లు కూడా ఇట్లా ఉంటాయి, ఇగో చూడొచ్చు.
సిగ్గాయే అక్కలకు మనసాయే అడగ సిగ్గాయే సిగ్గామి శరమేమి ఎడగావ సేడ సిగ్గామి శరమేమి ఎడగావ సేడ సత్యభామ పరమేశ్వరల్ల
కృష్ణ నీ తోడ పైన పండుకో సత్యభామ పైన సరల్లా పండుకో సత్యభామ.
మందులు వేసేరు మాయ చేసేరు మందులు వేసేరు మాయ చేసేరు కాకర పువ్వుతోటి గల్లుప్పుతోటి కాకర పువ్వుతోటి గల్లుప్పుతోటి.
హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome to our channel village boy. ఈరోజు అయితే మాది నాటు జరుగుతుంది. చాలా రోజులు, నెల రోజుల తర్వాతనైతే నాటు పడుతుంది, ఆలస్యంగా అయితేనే పడుతుంది. అయితే నాటు మొత్తం చూపించే ప్రయత్నం చేస్తా. ఈరోజు అయితే ఆలస్యంగా చేస్తాను, చాలా రోజులు అవుతుంది. నాటు ఎన్ని రోజులు పడుతుంది ఎన్ని రోజులు పడుతుంది అని చాలా రోజులకైతే ఇరవై రోజులు అవుతుంది ఎదురు చూడబట్టి. ఈ రోజు అయితే కూలోళ్ళు అయితే ఒక ఇరవై మంది అయితే వచ్చారు. చూద్దాం, వాళ్ళని కూడా చూపిస్తా నాటు వేసేది కూడా. కొత్త వాళ్ళు మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. ఇక్కడైతే నారు కట్టలు అయితే కట్టి కట్టినాం చూడొచ్చు. నారైతే పీకి నారు కట్టలు అయితే ఇట్లా వేసుకొని ఉంచాలి, నీళ్ళు పెట్టుకొని ఉంచుకోవాలి. ఇవి అసలైన పల్లెటూరులో పచ్చని ప్రకృతి వనంలో నాట అయితే చూడొచ్చు మామ, చాలా అద్భుతంగా ఉంటుంది మా నాటు. అన్నీ అయితే కట్టెలు కట్టి అయితే గిట్ల ఉంచుకోవాలి, చూడొచ్చు. మొత్తం కట్టెలు కట్టిల్లు, ఇంకా కొంచెం ఉంది. నారు బీకుతాళ్ళు మా వాళ్ళు అయితే, నారు బీకి కట్టెలు కడతాళ్ళు. ట్రాక్టర్ అయితే వచ్చింది, ట్రాక్టర్ దున్నుతుంది, చూద్దాం. ట్రాక్టర్ వచ్చింది, ట్రాక్టర్ అయితే ఫస్ట్ ట్రాక్టర్తో దున్నియాలి దీంతో. ఇది సెకండ్ సారి దున్నిచ్చాడు, ఫస్ట్ అయితే దున్నిచ్చుడు అయిపోయింది. ఈ ట్రాక్టర్ వాడు వీడు పోరాడు ఓరాలు మొత్తం దున్నిస్తాడు వీడు, ఓరాలు కూడా దున్నుతాడు వాడు, లేపిపోయేసేదానికి అట్లా ఓరాలు బాగా కట్ చేస్తాడు. దున్నుడు స్పీడ్గానే దున్నుతాడు కానీ ఓరాలు ఎక్కువ కట్ చేసుకుంటా దున్నుతాడు. అది కొంచెం బాధాకరమైన విషయం, మళ్ళీ డబల్ పని అవుతుంది మాకే. ఇక్కడ మేము దున్నిచ్చిన ప్రతి ఒక్క మడి రెండోసారి ఇట్లా అన్ని దున్నియాలి. ఒకసారి చూడండి, ట్రాక్టర్తో ఇట్లా వరాలన్నీ ఇట్లా ఖరాబ్ అవుతాయి ట్రాక్టర్ పోయినప్పుడు. తిరిగి అయితే మట్టి వేసుకోవాలి. గొడ్లు కూడా వచ్చినాయి, గొడ్లు ఇప్పుడు ట్రాక్టర్ దున్నిన తర్వాతనైతే ఈ గొడ్లను ఆ గొర్రెతోనైతే దున్నియాలి. అది కూడా వీడియో ఉంటుంది మా, చూడొచ్చు. ఇగో ఇట్లా అప్పుడైతే గిట్లనే దున్నిచ్చేది మొత్తం పొలం మడులు అయితే. పొలం దున్నడం కోసం అయితే మళ్ళీ అయితే గిట్ల చేసేది, నాగలితో దున్నేది. ఇప్పుడు గొర్రె తోడడానికి మాత్రమే గొడ్లు పనికొస్తున్నాయి అన్నట్టు చేసిర్రు, మొత్తం ట్రాక్టర్లే దున్నుతున్నాయి.
మనోడు దున్నుడు తక్కువ, వాటిని కొట్టుడు ఎక్కువనే ఉంది, కొట్టుడే ఎక్కువ ఉంది వాటిని. దున్నుతండు ఏమోలే కానీ మొత్తం అయితే ఇట్లా కొర్రతో దున్నిచ్చిన తర్వాతనైతే నాటేసుడు ఉంటుంది. ఏమైనా గడ్డలు ఉంటే మనం ఎప్పుడైతే నారు పీక్కొచ్చి దాంట్లో వేయాలి మడలల్లా.
పోండి దూరం అక్కడికి పోరు, నార దగ్గరికి
పోరాలు మనోళ్ళు కూడా వచ్చి పోరాలు గింత గింతలు. మరి బడికి పొమ్మంటే ఇలా బడికి పోలేదు, బడి లేదన్నారు. మరి
తమ్ముడా,
దాని మీద పడ్డ పుర్రా
అరే తమ్ముడా, ఏర్పడా బడి లేదా?
లేదు లేదు, నీకేం తెలుసమ్మా?
నీకంతా నాకు నీ ముందరది తెలుసు నాకు.
<laughs>
ముందరికి రా మరి, ముందరికి రా మరి అంటారు.
ఏ బడికి ఎందుకు పోలేదురా?
నేనా సేవా
సెలవా? అందరికి సెలవేనా ఈరోజు? ఏ ఏంది అది కొట్టుడు?
ఏం మాటలు కూడా
నారుకట్టలు పంచడం అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. నేనైతే మొత్తం బత్తలు పెట్టుకుంటాను. బత్తలు పెట్టుకొని మొత్తం తీసుకుపోయి మడలల్లో వేయాలి ఇవన్నీ. మెత్తుకొని అయితే పోతాను ఫ్రెండ్స్.
ఎందుకు తీసుకొచ్చినాను అన్ని పోరగాళ్ళు ఎందుకు మీకు బాగా అలవాటు. ఆయన ఉంది కవర్లో, భలే పని చేస్తానుగా చూసేసి.
నారు బత్త ఫ్రెండ్స్, ఇదైతే నారు బత్త అయితే మోసుకుంటూ పోతాను మనం. నార అయితే చాలా దూరం ఉంది. దూరం నుంచి అయితే నారు మోసుకుంటూ వచ్చుడు అవుతుంది కాబట్టి బత్తలను అయితే నేను తీసుకొస్తాను. ఇప్పుడు చివరి నుంచి అయితే అటు కొంచెం చివరికి వెళ్ళి అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావాలి ఈ నారుని అయితే.
ముందరికి పోవాలి. వస్తానా బాబాయ్?
చాలా దూరం మోసుకొచ్చుడు కాబట్టి నేనైతే బత్తలు వేసుకొస్తాను.
ఇతనే వస్తా, ఇటు పట్టుకో మంచిగా.
మా సైడ్ అయితే గిట్నే బత్తలు తీసుకొస్తాం. కొంతమంది చీరలు పెట్టి గుంజుకొస్తారు, కొంతమంది చేతిలో పట్టుకొస్తారు. నేనైతే బత్తలు వేసుకొని పోదామని అయితే బత్తలు వేసుకొని వస్తాను.
ఇడాగు ఇడాగు పోవాలి.
మరి మీ సైడ్ నారుని ఎట్లా తీసుకుపోతారు అనేది కూడా మీకు కామెంట్ చేసే వీలుంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై చేస్తా.
అదే.
దగ్గర ఉన్న వాటికైతే చేతులతో వేసుకుంటున్నా, దూరం ఉన్న అయితే బత్తలు తీసుకొచ్చి ఇట్లా ఒక్కొక్కటి అయితే వేసుకోవాలి కట్టలు. ప్రతి ఒక్క మడికి అయితే ఇట్లా అన్నీ అయితే వేసినాము నారు కట్టలు. మొత్తం వేసినైతే నారు కట్టల పని అయితే అయిపోయింది. ఇప్పుడైతే దుక్కి మందు అయితే చల్లాలి. ప్రతి ఒక్క మడికి అయితే ఫస్ట్ దుక్కి మందు చల్లాలి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం నాటేసేటోళ్ళ దగ్గరికి అయితే వెళ్దాం. వెళ్ళి ఒక పాట అయితే పాడిపించుకుందాం. ముందుకైతే వెళ్దాం. ముందుకైతే వెళ్దాం ఫ్రెండ్స్. దూరం మంచిగా లేదు, దిగాలి. ఒకటి మంచి పాట పాడాలి, తీయడిది. తీయడిదైనా పుల్లడిదైనా పాడరు ఏదో ఒకటి.
తీసి కొప్పు పెట్టి తుమ్మిదాల శ్రీగంధం బొట్టు పెట్టి తుమ్మిదాల కడవ కట్ల కాట కడవ తీసుక తుమ్మిదాల మెట్ల బాయికి నీళ్ళకు పోతే తుమ్మిదాల.
ఏ పాట పాడాలనేది ఆలోచించుకుంటారు. ఒకటి మంచి పాట అయితే పాడతారు, వినిపిస్తా. ఇది కూడా మా సైడ్ పాటలు పాడుకుంటా ఇట్లా అయితే వేస్తారు నాట్లు. వీళ్ళకు పాటలు పాడుకుంటా నాటైతే బోరు కొట్టినట్టుంది, అందుకే పాటలు పాడతారు.
ఇంకేంటి మరి?
ఇంకేదైనా మంచిది బాగాలేదు.
ఆవుల లేవల్ల కాసే కాటి దుల్లంది కోతులయండి. ఇంకేంటి?
మరి ఇగో ఇగేది వాడంటారు.
నాడిన బండలిదిగో రామన్న కాడ సల్లలమ్మిన పల్లలిదిగో, రామన్న కాడ సల్లలమ్మిన పల్లలిదిగో.
గుడ్డలు ఎదురు ఎదురుగానే ఉన్నదా? మైల మైల కొండలది.
ఏడు బాటలు కలిసే కాడ ఎడ్లగా చేరెడ్డి మరిది, ఏడు బాటలు కలిసే కాడ ఎడ్లగా చేరెడ్డి మరిది.
కాదు అసలు వీళ్ళ మూడ్లో ఒక తీరుంది నాకు.
పాలదూతలు నాకు పంపోయి నావన్న కాడ పాశవండి నీకు పంపుదు,
మీరు ఒక తిరిగే తల్లేంద్ర నాకు.
నావన్న కాడ పాశవండి నీకు పంపుదు.
మీరే గటే తల్లేంది ముడ్లు అటు ఉన్నాయి.
ఏం మారిది?
గొల్లవాడే కాదే గోపికృష్ణమ్మ, గొల్లవాడే కాదే గోపికృష్ణమ్మ,
గొల్లవాడే కాదే గోపికిష్టమ్మ, గొల్లవాడే కాదే మంచిగా ఎనుకుంటుంది పెట్టుకో.
నల్లవాడే కాదే నా మేనమరిది, నల్లవాడే కాదే నా మేనమరిది.
లాస్ట్గా బారా వద్దక్క గొంతు జగది.
గుళ్ళు ఎత్తే వచ్చి ఆ కిట్ట అద్దము రాత్రి నిద్ర పొద్దెలా, అద్దము రాత్రి నిద్ర పొద్దెలా. వచ్చి ఆ కిట్ట నిలిసే అల్లాల దేవి, వచ్చి ఆ కిట్ట నిలిసే అల్లాల దేవి.
ఈ వచ్చిన పనులేమో చెప్పవసేడే, వచ్చిన పనులేమో చెప్పవసేడే.
వచ్చిన పనులేమో చెప్పవసేడే, వచ్చిన పనులేమో చెప్పవసేడే.
అక్క నాకు మనసాయే అడగ సిగ్గాయే, అక్క నాకు మనసాయే అడగ సిగ్గాయే.
నాకు మనసాయే అడగ సిగ్గాయే, అక్క నాకు మనసాయే అడగ సిగ్గాయే.
సిగ్గామి శరమేమి ఎడగవసేడే, సిగ్గామి శరమేమి ఎడగవసేడే.
సిగ్గామి శరమేమి ఎడగవసేడే, సిగ్గామి శరమేమి ఎడగవసేడే.
నీరస కామున్ని ఎరువియవమ్మ, నీరస కామున్ని ఎరువియవమ్మ.
నీరస కామున్ని ఎరువియవమ్మ, నీరస కామున్ని ఎరువియవమ్మ.
పూసబాగుళ్ళు ఎరువు పుస్తలు ఎరువు, పూసబాగుళ్ళు ఎరువు పుస్తలు ఎరువు.
పుసబాగుళ్ళు ఎరువు పుస్తలు ఎరువు, పుసబాగుళ్ళు ఎరువు పుస్తలు ఎరువు.
పురుషుడే ఎరువమ్మ భూలోకమందు, పురుషుడే ఎరువమ్మ భూలోకమందు.
పురుషుడే ఎరువమ్మ భూలోకమందు, పురుషుడే ఎరువమ్మ భూలోకమందు.
కాలు కంటలు ఎరువు కడియాలు ఎరువు, కాలు కంటలు ఎరువు కడియాలు ఎరువు.
కాలు కంటలు ఎరువు కడియాలు ఎరువు, కాలు కంటలు ఎరువు కడియాలు ఎరువు.
కాముడే ఎరువమ్మ కాలిగ్రమందు, కాముడే ఎరువమ్మ కాలిగ్రమందు.
కాముడే ఎరువమ్మ కాలిగ్రమందు, కాముడే ఎరువమ్మ కాలిగ్రమందు.
వచ్చది సుఖపోవే వల్లమ్మదేవి, వచ్చది సుఖపోవే వల్లమ్మదేవి.
వతది సుఖపోవే వల్లమ్మదేవి, వతది సుఖపోవే వల్లమ్మదేవి.
నరస కామున్ని మల్లదొలంపు, నరస కామున్ని మల్లదొలంపు.
నరస కాముని మలదలంపు, నరస కాముని మలదలంపు.
మందులు వేటేరు మాయ చేసేరు, మందులు వేటేరు మాయ చేసేరు.
మందులు వేటేరు మాయ చేసేరు, మందులు వేటేరు మాయ చేసేరు.
సిక్కుడు భూతోటి సిల్లుప్పుతోటి, సిక్కుడు భూతోటి సిల్లుప్పుతోటి.
సిక్కుడు భూతోటి సిలుపుతోటి, సిక్కుడు భూతోటి సిలుపుతోటి.
సిరిదేవి పెట్టినది శివునికి మందు, సిరిదేవి పెట్టినది శివునికి మందు.
సిద్ధరి పెట్టినది శివునికి మందు, సిద్ధరి పెట్టినది శివునికి మందు.
కాకర పువ్వుతోటి గల్లుప్పుతోటి, కాకర పువ్వుతోటి గల్లుప్పుతోటి.
కాకర పువ్వుతోటి గల్లుప్పుతోటి, కాకర పువ్వుతోటి గల్లుప్పు.
నీళ్ళు లేవు ఫ్రెండ్స్.
కృష్ణ నీ తోడ పైన, నిద్రలచ్చార కృష్ణ నీ తోడ పైన.
కృష్ణ నీ తోడ పైన పండుగ సత్యభామ పరమేశ్వరల్ల, పండుగ సత్యభామ పరమేశ్వరల్ల.
నిద్రలచ్చార కృష్ణ నీ తోడ పైన పండుగ సత్యభామ పర్ణశాలల్లా, పండుగ సత్యభామ పర్ణశాలల్లా.
పండుగ సత్యభామ పరమేశ్వరల్ల ఒక్కదాన్ని కృష్ణ వద్దరు లేరు, ఒక్కదాన్ని కృష్ణ వద్దరు లేరు.
పండుగ సత్యభామ పర్ణశాలల్లా ఒక్కదాని కృష్ణ.
వదారు లేరు ఒక్కరాని కృష్ణ వదారు లేరు ఒక్కరాని కృష్ణ వదారు లేరు చిలకలు పాయిరాలు సిలిలచ్చవేలు చిలకలు పాయిరాలు సిలిలచ్చవేలు.
మొత్తానికైతే నాట్లు మొత్తానికైతే వేసుకుంటూ వచ్చారు. ఇంకొక రెండు మళ్ళీ ఉన్నాయి, ఒకటి రెండు మళ్ళు ఉన్నాయి, అవి కూడా అయిపోతాయి. దగ్గర పడ్డది నాటైతే. ఇప్పుడైతే కొంచెం మాకు సంతోషంగా ఉంది. ట్రాక్టర్ అయితే ఈ మడ అయితే దిగదోలుతుంది. ఇటు సైడ్ ఈ ఎత్తుగడ్డ మొత్తం తీసుకుపోయి ఆ మూలకైతే పోయాలి ట్రాక్టర్తోని. ట్రాక్టర్ ఎట్లా తీసుకుపోతుంది అనేది కూడా ఇప్పుడు చూపెడతాం మీకు. వెనక నుంచి అయితే తీసుకుపోతుంది. చూడవచ్చు మట్టి. ఇది ఒక్క మడే వాడు లెవెలింగ్ సరిగా చేయలేదు. ట్రాక్టర్ వెనక నుంచి అట్లా తీసుకుపోయి అయితే ఆ నీళ్ళ దగ్గర అయితే అటు చివరికి అయితే పోతా ఉంది. ఇటు సైడ్ అయితే మన వాళ్ళు నాటైతే ఎత్తారు. ఇది చాలా పెద్ద మడి, ఇది అయితే చూడొచ్చు, చాలా పెద్ద మడి ఇది. ఇక్కడ నాటేస్తారు కదా, వీళ్ళ కోసం ఒక ఇరవై రోజుల కంచి అయితే తిరుగుతున్నా. మా దగ్గర అయితే పని చేసేటోళ్ళు తక్కువ, పని అయితే ఎక్కువ అవుతుంది. పని ఎక్కువ అవుతుంది కానీ పని చేసేటోళ్ళు అయితే కష్టంగా ఉన్నారు, దొరకట్లేరు. వేరే ఊరు నుంచి పిలుద్దామన్నా కానీ తీరిగ్గా లేరు వాళ్ళు. వీళ్ళ కోసం ఇరవై రోజులు అయితే ఆగాల్సి వచ్చింది. ఎట్టకేలకి ఈ రోజు అయితే మాదైతే నాటు పడుతుంది. ఈ పెద్ద మడ అయితే అయిపోయింది. ఇప్పుడు అది ఇది వీళ్ళు నాటు అయిపోయిందంటే మళ్ళీ ఈ మళ్ళీకైతే వచ్చేస్తారు. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోద్దు ఫ్రెండ్స్ మన ఛానల్ని, villageboyuppi అనే ఛానల్ని. వెదర్ అయితే మొత్తం మబ్బుతోనే కొడుతుంది. ఎప్పుడు మబ్బు వచ్చి ఎప్పుడు వర్షం వచ్చేదైతే తెలియదు. వాళ్ళ దగ్గరనైతే మనిషికి ఒక జాబ్ అయితే పెట్టుకున్నారు వర్షం అయితే పెట్టుకోవడానికి. ఇప్పుడు దున్నేది నారుమడి. నారుమడి మొత్తం తీసుకుపోతే నారు బంద్ చేసినాం కాబట్టి నారుమడి ఒకటి ఖాళీగా ఉంది. ఇది కూడా దున్నిచ్చినామంటే పని అయిపోతుంది. దీంట్లో కూడా ఇప్పుడు వేయడానికి మనోళ్ళు నాటు వేయడానికి వస్తారు. మొత్తం కొంగలు పురుగులు ఎక్కువ ఉన్నట్టుంది, కొంగలు తింటున్నాయి. వర్షం వస్తుంది, వర్షంలో అన్నం తింటారు జాబు కప్పుకొని. ఇక సాంబార్ లేకుండా ఏం లేదు. ఇక ఆయనతో వర్షంలో దడుచుడు అయింది. ఇక మళ్ళీ మనోళ్ళు పని స్టార్ట్ అయితే చేసిర్రు. ఆల్మోస్ట్ అయిపోతానికి వచ్చింది, పని అయితే అయిపోతానికి వచ్చింది. ఇది లాస్ట్ మడి. ఇది ఇక చివరికి వచ్చిర్రు, మొత్తం వేసుడు అయిపోతే అయిపోయింది. దగ్గర పడ్డది మన నాటైతే. ఒక తెప్ప అయితే వర్షం కొట్టి అయితే పోయింది, అయిపోయింది. ఇక వాళ్ళు చేతులు కడుక్కుంటారు, ఇక బయటికి వెళ్తారు ఇక మనోళ్ళు.
రాములో రాములా బడ బడ పది మంది కళ్ళకు దొరకలేదు ఇరకలేదు. ఎవడన్నా నీ ఎమ్మడి పెడితే మక్కాలు ఇరిచి చేతిలో పెడితే నిన్ను కలిసిన నుండి రాములో రాములా నా కదే మారెరో రాములో రాములా. జాబిచ్చుకుంటావా ఇవన్నీ ఎక్కడికి?